ప్రేమగల నాయన, పరిశుద్ధుడా, నీకు వందనాలు. మీరు నాకు ఇచ్చిన తలంపుని బిడ్డలతో పంచుకుంటుండగా అది మీరు మాకు మాకందరికి కూడా ఉపయోగకరంగా ఉంచమని యేసు నామములో ప్రార్థిస్తున్నాను తండ్రి. ఆమేన్.
దేవుడు
భయపడద్దండి అక్క, భయపడద్దండి. నాకు ఒక మాట చెప్తాను ఆత్మీయంగా, నాకు దేవుడు చెప్పిన సంగతి. ఆ ద్వితీయోపదేశ కాండం అనుకుంటా. ద్వితీయోపదేశ కాండం ముప్పై ఒకటో అధ్యాయంలో ఇక్కడ ఒక మాట, ఎనిమిదవ వచనం, నీ ముందర నడుచువాడు యెహోవా, ఆయన నీకు తోడై ఉండును, ఆయన నిన్ను విడువడు, నిన్ను ఎడబాయడు, భయపడకుము, విస్మయం పొందకుము అని ఇశ్రాయేలందరి ఎదుట అతనితో చెప్పాడు. ఈ ఎనిమిదో వచనంలో దేవుడు ఇస్తున్న వాగ్దానము యెహోషువకి, నీ ముందర నడుచువాడు యెహోవా, ఆయన నీకు తోడై ఉంటాడు, ఆయన నిన్ను విడువడు, నిన్ను ఎడబాయడు. ఇవన్నీ వాగ్దానాలే. నీ ముందు నడుస్తాడు, నీకు తోడుగా ఉంటాడు, నిన్ను విడిచిపెట్టడు, నిన్ను ఎడబాయడు. అయితే నువ్వు చేయాల్సిన పని ఏంటంటే భయపడొద్దు, భయపడకము, విస్మయం పొందకము అని ఇశ్రాయేల్ అందరి ఎదుట చెప్పు. కాబట్టి వాగ్దానం ఇచ్చిన వాక్యంలో మన కర్తవ్యం గురించి ఆయన నమ్మదగిన వాడు, ఆయన పని కంపల్సరీ చేస్తాడు. అయితే మనం చేయాల్సిన సంగతి మీద మనం కాన్సన్ట్రేట్ చేయాలి. అంటే భయపడకూడదు. అంటే ఏమని అర్థం? నువ్వు భయపడితే ఏమవుతుంది? నెరవేర్చబడదు. సింపుల్. ఏదోలే భయపడుతున్నా, భయపడొద్దు అన్నాడు, భయపడితే భయపడొచ్చు, లేకపోతే ధైర్యంగా ఉండొచ్చు అనడానికి లేదాడ. అది ఆజ్ఞ, అది ఆజ్ఞ గుర్తుపెట్టుకోవాలా. నువ్వు ధైర్యంగా ఉండు అని కూడా అంటాడు ఇంకో చోటగా ఐదో వచనంలో, నేను మీకు ఆజ్ఞాపించిన దాన్ని అంతటిని బట్టి మీరు వారికి చేయనట్లు యెహోవా నీ చేతికి వారిని అప్పగించును. అయితే నువ్వేం చేయాలా? నిబ్బరం కలిగి ధైర్యంగా ఉండండి, భయపడకుడి, వారిని చూసి దిగులు పడకుడి, నీతో కూడా వచ్చేవాడిని దేవుడైన యెహోవాయే, ఆయన నిన్ను విడువడు, నిన్ను ఎడబాయడు. ఇన్ని చెప్తా ఉన్నాడు. ఆయన చేసే సంగతులు మనకు చెప్పేది ఒకటే, భయపడొద్దు, ధైర్యంగా ఉండు, దిగులు పడొద్దు. మనము అవి నిర్వర్తించకపోతే ఖచ్చితంగా జరిగేది ఏంది? వాగ్దానము నెరవేర్చబడదు. మనకిచ్చిన ఆజ్ఞ అది, అది నెరవేర్చకపోతే మనం ఓడిపోతాం, షూర్ అది. యెహోషువ ఎదుట ఎవ్వరు నిలబడలేరు అన్నాడు దేవుడు. అంటే ఆయన శక్తి కాదు అక్కడ, నేను తోడై ఉంటా, నీకు ముందుంటా, అయితే నువ్వెట్లుండాలి? ధైర్యం. కాబట్టి విజయానికి మన పక్షాన మనం చేయాల్సిన పనులు ఏంటంటే ధైర్యంగా ఉండాలా, భయపడకూడదు. అంటే ఏమని ఇదంతా దేనికి సూచిస్తారు? ఎవరు భయపడతారు? అవిశ్వాసులు భయపడతారు. విశ్వాసులు ఏం భయపడు. ఇప్పుడు ఇందాక మనం చదివాం, గాఢాంధకారపు లోయలు తిరిగినా నేను భయపడను అంటాడు దావీదు. ఎందుకు? నీవు నాకు తోడే అన్న విశ్వాసం అతనికి ఉంది కనుక భయపడ్డు. మనం భయపడుతున్నామంటే లెక్క ఏందాడా? అవిశ్వాసం ఉంది మనలో అని. దాని ద్వారా నీ ఆశీర్వాదం ఎంతైనా నువ్వు స్వతంత్రించుకోలేవు. కుప్పలు కుప్పలు ఉండని గాని నీ భయాన్ని బట్టి నువ్వు కోల్పోతావు. వాళ్ళు ధైర్యము చెడి కూలిరి అంతే. కూలడానికి కారణం ధైర్యం చెడిపోవడం. కాబట్టి ధైర్యంగా ఉండడం అన్న సంగతి అది ఆషామాషి కాదు, అది తేలిగ్గా తీసుకోవద్దండి ఎవరు కూడా. అక్క ఇప్పుడు భయం వస్తుంది అని అంటుంటే నేను చె- అది ఆ విషయం గుర్తొచ్చి నేను మీకు చెప్తున్నాను. భయం వద్దు, ధైర్యం ధైర్యం ధైర్యం, విశ్వాసంతో మనం ముందుకు సాగాలి. భయపడుతున్నామంటే సైతాన్ తత్వం నాలోకి వస్తుంది, వాడు నన్ను మోసపుచ్చి భయాన్ని తీసుకొని వస్తున్నాడు. ఎందుకు భయపడాలా? నా దేవుని ఎరగందన్న, నా దేవుడు చేసిన కార్యాలు ఎరగందన్న. వెంటనే దేవుని జ్ఞాపకం చేసుకొని ఆయన చేసిన కార్యాలు గుర్తు చేసుకొని ఆయన స్తుతించి ఆరాధిస్తే అదంతకదే ధైర్యం వచ్చేస్తుంది. మన ప్రభుని ఎరుగుదాం, ఆయన కనపరుస్తాం, అదే మనకు ధైర్యాన్ని ఇస్తుంది. కాబట్టి అక్క అంటున్నారు కదా, వాళ్ళ ఇంట్లో కొంచెం ప్రార్థన చేయడానికి ఆటంకపరచబడతా ఉన్నాము. ఎంత ఆటంకపరచబడుతున్నామో అంత ధైర్యం తెచ్చుకోవాలి. ఎంత ఆటంకం ఉందో దేవుడు మనకు అంత శక్తి ఇస్తాడు, అది కూడా గుర్తుపెట్టుకోవాలి. ఎంత నువ్వు సహించగలుగుతావో అంతే నీకు అలౌ చేయబడుతుంది. ఇంకంతకంటే అంటే ఇంత పెద్ద శత్రువు ఉన్నాడే నేను పడిపోతాను అన్న భయమే ఏం చేసింది, నిన్ను ఓడిపోయి చేసింది, ఓడిపోయేటట్టు చేసింది. వాడు ఎంతటి వాడైనా కానీ వాడు అంటే నా దగ్గరికి దేవుడు అలౌ చేసినాడంటే అర్థమైందంటే వాడు నా కాళ్ళ కింద ఉంటాడని. నేను సహించగలిగినంతనే దేవుడు నాకు ఇస్తాడు, ఇచ్చినాడు కూడా. నేను సహించగలిగినంతనే దేవుడు నాకు అలౌ చేసినాడు కాబట్టి నేను ఇది జయిస్తా అన్న విశ్వాసం ధైర్యమే వాడికి ఓటమి, వాడికి అదురు, మన ధైర్యం. అంటే ఎంతమంది ఎన్ని ప్రార్థన చేసినా నీలో నీకు ధైర్యం తెచ్చుకోవాలా. అది నీలో నువ్వు చేయాల్సిన పని ఒకటి ఉంది. యెహోషువకి ఇన్ని చెప్తున్నాడు దేవుడు, నేనుంటా అంటున్నాడు, నీ ముందర వెళ్తా అంటున్నాడు, నేను విడువని ఎడబాయను అంటున్నాడు. అయితే నువ్వు చేయాల్సింది ఒకటి ఉంది, ధైర్యంగా ఉండు. కాబట్టి ఆ రీతిగా మన జీవితంలో జాగ్రత్త పడదాం, విజయాన్ని పొందుదాం. ఆ చిన్న కొంచెం తేడానే చాలా జాగ్రత్తగా మన ప్రభుని ఎరిగి మనం ధైర్యంగా జీవిస్తాం. అన్ని విషయాలు కూడా మనం విజయం పొందుదాం. దేవుడు అన్ని విషయాల్లో విజయం ఇస్తానన్నాడు, అత్యధికమైన విజయం ఇస్తానన్నాడు. మన కళ్ళ ముందే చూస్తున్నాం, ఇంకెందుకు? దేవుడు వాళ్ళేదో శక్తిమంతులని వాళ్ళు ఇయ్యట్లే, తాను శక్తిమంతుడు గనక వారు విశ్వాసం నుంచి పొందుకుంటున్నారు అంతే. ఆయన స్టోర్ హౌస్ అంతే. మనం కూడా విశ్వాసం ఉంచుతాం, పొందుకుంటాం అంతే. మన గ్రేట్నెస్ వల్ల, మన బలం వల్ల, మన నీతి వల్ల మనం పొందుకోవట్లేదు. అంటే వాళ్ళు పొందుకోవట్లేదు, మనం కూడా పొందుకోలేము కూడా.
కాబట్టి ఆయన నమ్ముదాము, విజయాన్ని పొందుకుందాం. దేవుడి మాటలు దీవించు. ఆమేన్.